ఆంధ్రప్రదేశ్ TET DSC 2024 ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులరా,
2022 TET ఫలితాలలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటు 1000కి పైగా ర్యాంకులు సాధించి ప్రభంజనం సృష్టించిన yes publications.
2024 TET DSC లక్ష్యంగా CAT knowledge acquisition test series ప్రోగ్రామ్ను మీ ముందుకు తీసుకువచ్చింది.
ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే Android and iOS Play Store నుండి ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers.
6281747369 and 9097588999.
Welcome to S&S publications. So Ayodhya రామాలయంలో మనకు బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. సో ఈ నేపథ్యంలో పరీక్షా కోణంలో మాత్రమే మనము ఈ అంశాన్ని డిస్కస్ చేయబోతూ ఉన్నాం. సో ఎగ్జామినేషన్లో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి, ఇలాంటి టాపిక్స్ని మనం ఫోకస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్స్ అన్నీ కూడా మనకు చాలా చాలా ముఖ్యమైనవి. సో మనం రిలవెంట్ ఇష్యూస్ ఏవైనా ఈవెన్ హిస్టరీకి సంబంధించినవైనా సరే మనం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఏ విధంగా అడుగుతారో అవి చూద్దాం. సో మొట్టమొదలు 1528, సో 1528 సంవత్సరం నుంచి మనం ఈ అంశాన్ని చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ రామాలయం ఉండింది, రాముడి జన్మస్థలం ఇది. అండ్ దీని స్థానంలోనే మనకు బాబర్ మసీదు నిర్మించాడని చెప్పి చరిత్ర చెప్తూ ఉంది. సో మరి బాబర్ భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించినారు. సో మొదటి పానీపట్ యుద్ధం, సో ఫస్ట్ పానీపట్ యుద్ధంలో బాబర్ ఇబ్రహీం లోడిని ఓడించడం ద్వారా ఈ భారతదేశంలో సామ్రాజ్య స్థాపనకు నాంది పలికారు అని చెప్పవచ్చు. మరి ఈ పానీపట్, మొదటి పానీపట్ యుద్ధం సో ఇక్కడ జరిగింది. 2, 3 ప్రస్తావించడం లేదు. ఇదే పానీపట్టులో మనకు జనవరి 22, 2015 2015లో బేటీ బచావ్ బేటీ పడావ్, బేటీ బచావ్ బేటీ పడావ్ అనే పథకాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించినారు. సో బాలికల లింగ నిష్పత్తి పెంచడము, బాలికలకు విద్యా అవకాశాలు కల్పించడం కోసం ఉద్దేశించిన స్కీమ్ ఇది, బేటీ బచావ్ బేటీ పడావ్. మరి ఇదే జనవరి 22, 2024 సంవత్సరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరిగింది. ఇదే జనవరి 22వ తేదీన సూర్యోదయ్ అనే పథకాన్ని కూడా భారత ప్రధానమంత్రి ప్రారంభించినారు. 75,000 కోట్లు ఈ పథకానికి కేటాయించినారు. ప్రతి కుటుంబానికి 300 యూనిట్ల వరకు ఉచితంగా సౌర విద్యుత్ అందించాలి అని లక్ష్యం. అయితే ప్రతి గృహానికి అంటే మనకు కండిషన్స్ ఉంటాయి. పూర్తి స్థాయిలో పథకం కండిషన్స్ రిలీజ్ చేసినాక మనము చూడవచ్చు.
రైట్. సో ఈ విధంగా మనకు 2024, 2015 పానీపట్ ఇవన్నీ ఎగ్జామ్లో మనకు రాదగ్గ అంశాలు. రైట్. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు 1853 నుంచి 1949, ఇంకా ఆ తర్వాత చరిత్రకు సంబంధించిన అంశాలు ఏం లేవు మనకు. 1853 నుంచి 1949 వరకు ఇక్కడ పెద్ద ఎత్తున మత కల్లోలాలు సంభవించినాయి, కమ్యూనల్ వయోలెన్సెస్ అన్నమాట. సో అటు హిందువులు ఇటు ముస్లింలు ఈ ఇద్దరు కూడా ఈ స్థలం మాదంటే మాదంటూ క్లెయిమ్ చేయడం స్టార్ట్ చేసినారు. సో మనకు రైట్ న్యాయ వ్యవస్థ ఓకే అవధ్ ప్రాంతాన్ని కూడా మనకు మాల్ అడ్మినిస్ట్రేషన్, అవధ్నే ఇప్పుడు అయోధ్య అంటున్నాము. మాల్ అడ్మినిస్ట్రేషన్ అంటే దుష్పరిపాలన అన్న ఒక కారణంతో దీన్ని బ్రిటిష్ ఆక్రమించుకుంది. సో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే బ్రిటిష్ అనేది భారతదేశంలో ఈ సంస్థానాలను ఏ విధంగా ఇది లైక్ తనలో విలీనం చేసుకుంది అని అంటే కొన్నింటి యుద్ధాల ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ మరాఠా యుద్ధాల ద్వారా ఓడించి కైవసం చేసుకున్నది, మైసూర్ యుద్ధాల ద్వారా ఓడించి కైవసం చేసుకుంది, అదేవిధంగా ఓకే సింధ్ ఈ ప్రాంతాలను యుద్ధాల ద్వారా కైవసం చేసుకుంది. కొన్ని ప్రాంతాలను మాత్రం రైట్ పాలసీలు అనమాట, like subsidiary alliance system. Okay, ఈ పద్ధతి ద్వారా కొన్నింటిని దాదాపుగా విలీనం చేసుకుందని చెప్పు. స్వతంత్ర రాజ్యాలుగా ఉన్న మనకు రక్షణ మొత్తం వారి చేతిలోకి వెళ్ళిపోయింది. అండ్ మాల్ అడ్మినిస్ట్రేషన్ దుష్పరిపాలన అన్న ఏకైక కారణంతో దేన్ని కైవసం చేసుకున్నది అని అంటే అవధ్ని కైవసం చేసుకుంది. రైట్. సో ఆ విధంగా కైవసం చేసుకున్నాక 1774లోనే సుప్రీంకోర్టును తీసుకొని వచ్చినారు. ఆ విధంగా న్యాయ వ్యవస్థ ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేసినారు. అయితే మరి అదైతే ఒక కొలిక్కి రాలేదు. 1949 స్వతంత్ర భారతదేశం ఇది. స్వతంత్ర భారతదేశంలో మనకు ఎక్కడైతే ఈ మసీదు ఉన్నదో డిస్ప్యూటెడ్ ప్లేస్ అన్నమాట, వివాదాస్పదమైన స్థలం, అక్కడ రాముడి విగ్రహం కనిపించింది. ఓకే, రాముడి విగ్రహం ఒక్కసారిగా కనిపించడంతో మనకు 1950లో ఎంబడే ఫైజాబాద్ సివిల్ కోర్టులో మనకు కేసులు దాఖలైనాయి. సో పూజ, ఓకే, సో అక్కడ మేము పూజ చేయాలి, అనుమతించండి అని చెప్పి. సో ఈ విధంగా ఓకే, మరి ఈ కేసును ఎవరు దాఖలు చేశారంటే నిర్మోహి అఖారా. సో 1959లో కూడా వీరు మరొకసారి ఈ లైక్ పిటిషన్ను కోర్టులో దాఖలు చేసినారు. ఇది 1950లో జరిగింది. కంపల్సరీగా క్రొనాలజీ గుర్తుపెట్టుకోండి. మనకు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామినేషన్లో సంవత్సరము ఈవెంట్ ఆ విధంగా అడగవచ్చు. మరి 1961లో సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ వీళ్ళు కూడా రైట్ ఇక్కడ ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలను తొలగించి అది తమకు అప్పగించండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక సూట్ని దాఖలు చేసినారు. మరి చాలా ల్యాండ్ మార్క్ ఇయర్ ఇది 1986. 1986లో మొదటిసారిగా ఓకే హిందూ భక్తుల కోసం ఈ ప్రాంతాన్ని తెరిచి ఉంచాలి అని చెప్పి ఆ జిల్లా జడ్జి ఆదేశాలు ఇచ్చినారనమాట. 1986లో ఎప్పుడు వీరికి ఓకే సాధ్యమైంది హిందువులు రాముడిని పూజించుకోవడానికంటే 1986లో కోర్టు తీర్పు ద్వారా ఇది సాధ్యమైంది. మరి ఓకే, సో ఈ విధంగా ఇది చాలా ముఖ్యమైన సంవత్సరం. ఇదే సంవత్సరం మనకు బాల కార్మిక నిషేధ చట్టం అనేది వచ్చింది. ఇదే సంవత్సరం మనకు ఓకే పర్యావరణ పరిరక్షణ చట్టం కూడా వచ్చింది ఇప్పుడే, రైట్. అండ్ ఆ తర్వాత 1988లోకి వచ్చేసరికి అద్వానీ, ఎల్కే అద్వానీ బీజేపీ అగ్రనేత అండ్ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు అయిన ఎల్కే అద్వానీ రథయాత్ర చేపట్టడం దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలనంగా హాట్ టాపిక్గా మారింది అప్పట్లో. సో మరి December 6, 1992 okay ఈ రోజున భారీ ఎత్తున కరసేవకులు రావడం, అక్కడ ఓకే కరసేవకులు ఇస్లాం మతస్థులకు మధ్య కొంత ఘర్షణ అనేది జరిగిందనమాట. సో దాదాపుగా 2000 మంది ఈ సంఘటనలో చనిపోయినారు. సో బాబ్రీ మసీదు అప్పుడే ధ్వంసమైంది. ఓకే 1992. ఇందులో మనకు చాలా ముఖ్యమైన ఇయర్స్ 1986, 1992, రైట్. సో మిగతావి జస్ట్ గ్లాన్స్ చేసుకుంటూ ఉండండి, ఇవి ఎక్కువ అడిగే స్కోప్. మొదటిసారిగా ఎప్పుడు అనుమతించారు లేదా 1986లో జరగని సంఘటన ఏది అని చెప్పి ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఎన్వైర్న్మెంట్ యాక్ట్, బాల కార్మిక చట్టము ఇదొక అంశము. సో ఇవి జరగనిది ఏది అని చెప్పి కూడా అడిగే అవకాశం ఉన్నది. అండ్ నెక్స్ట్ మనకు 2001. సో ఇప్పుడు బాబ్రీ మసీదు విధ్వంసమైంది కదా, దానిపైన కూడా కేసులు దాఖలైనాయి. సో 2001లో స్పెషల్ జడ్జ్ ఈయన ఏం చేసినారంటే ఈ బాబ్రీ మసీదు ధ్వంసానికి కారణమైన అందరినీ కూడా ఈ కేసు నుంచి విముక్తి కల్పించినారు. ఇందులో నాటి ఉప ప్రధాని, నాటి హోంశాఖ మంత్రి, నాటి ఉప ప్రధాని, నాటి హోంశాఖ మంత్రి ఎల్కే అద్వానీ కూడా ఈ కేసు నుంచి బయటకు వచ్చిన వాళ్ళలో ఉన్నారు. సో ఎల్కే అద్వానీకి మనకు 2024లో భారతరత్న అవార్డు కూడా ఇచ్చినారు. ఎల్కే అద్వానీ, పివి నరసింహారావు, అదేవిధంగా మనకు కర్పూరి ఠాకూర్, స్వామినాథన్, రైట్, అండ్ చరణ్ సింగ్, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మనకు భారతరత్న అవార్డు వచ్చిన సంగతి తెలిసింది. మరి 2022లో సో గోద్రా సంఘటన అనేది ఒకటి జరిగింది. సో ఓకే ఈ గోద్రా సంఘటన అనంతరం కూడా పెద్ద ఎత్తున అక్కడ ఓకే రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణలు అనేవి చెలరేగినాయి, రైట్. సో 2002లో మనకి ఇది సంఘటన అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ 2010లో అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు చెప్పింది. సో మొత్తం వివాదాస్పదమైన భూమిలో 2/3 వంతు, రైట్, హిందువులకు, మిగతా 1/3 వంతు ఏదైతే ఉన్నదో అది వక్ఫ్ బోర్డుకు కేటాయించింది. రెండు పక్షాలు ఈ తీర్పును వ్యతిరేకించినాయి. సో ఈ రెండు పక్షాలు కూడా మాకు ఈ తీర్పు అనేది ఆమోదయోగ్యం కాదు అని స్పష్టంగా చెప్పినాయి. అండ్ వీళ్ళు సుప్రీంకోర్టును, భారత సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టును ఆశ్రయించినాయి. మరి 2011లో సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పును స్టే ఇచ్చింది. సో ఈ తీర్పును నిలిపివేసింది. సో భారతదేశంలో ప్రస్తుతం ఉన్న హైకోర్టుల్లో జడ్జీల సంఖ్య రీత్యా అతిపెద్ద హైకోర్టు అలహాబాద్ హైకోర్టు. ఏమని చెప్తున్నా నేను? జడ్జీల సంఖ్యారీత్యా అతిపెద్ద హైకోర్టు అలహాబాద్ హైకోర్టు. అదేవిధంగా వైశాల్యం రీత్యా భారతదేశంలో అతిపెద్ద high court Jharkhand high court అన్నమాట. Okay, Jharkhand high court. So ఇది 2011లో జరిగిన సంఘటన. నెక్స్ట్ 2017లో సో సుప్రీంకోర్టు ఏం చేసింది అని అంటే, కోర్టు వెలుపల ఈ సమస్యను పరిష్కరించుకోండి, కోర్టు ద్వారా కాకుండా కోర్టు వెలుపల ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిందనమాట. రైట్. అండ్ అదేవిధంగా ఎవరినైతే ఈ బాబ్రీ మసీదు విధ్వంసానికి సంబంధించి విడుదల చేసిందో మళ్ళీ దానికి సంబంధించిన కేసును ఓపెన్ చేసింది. సో 2017లో జరిగింది. 2018లో సో ఒక SC refuses to refer to a bench the reconsideration of observation in 1994 judgement. Okay, so ఈ మసీదు అనేది రైట్ ఈ ప్రాంతంలో భాగంగా ఉంది అన్న ఒక వాదన ఉన్నది కదా, దాన్ని గుర్తించేందుకు రిఫ్యూజ్ చేసింది అనమాట. ఓకే, సో యాక్చువల్గా దాన్ని రిఫ్యూజ్ చేయాలి అంటూ వేసిన పిటిషన్ను ఇది రీకన్సిడర్ చేయనని చెప్పింది. సో మీకు క్లారిటీగా చెప్తాను, ఈ మసీదు అనేది ఈ వివాదాస్పద స్థలంలో భాగము అని చెప్పి దీన్ని కన్సిడర్ చేయండి అని చెప్పింది. ఆ కన్సిడర్ చేయడానికి నిరాకరించింది మరొకసారి. సో 2018లో అది జరిగింది. 2019లో so SC refers Ayodhya land dispute case for mediation, మరొకసారి ఓకే మధ్యవర్తిత్వం వైపు మొగ్గు చూపింది. 8 వారాల గడువును కూడా విధించింది. మనకు art of living founder Ravishankar కూడా ఇందులో భాగంగా ఉన్నారు, బట్ ఆయన మధ్యలోనే నిష్క్రమించినారు. సో 2019లో ఇది జరిగింది మార్చిలో. నవంబర్కి వచ్చేసరికి మరి ఓకే ఇక్కడ ఈ వివాదాస్పదమైన ల్యాండ్ ఏదైతే ఉన్నదో అది రామ్ లల్లాకు కేటాయించింది. సో రైట్, అండ్ దీనికి ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని వాళ్లకు వక్ఫ్ బోర్డు వాళ్లకు కేటాయించాలని చెప్పి తీర్పు చెప్పిందనమాట. సో రెండు అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్. సో 2019లో నవంబర్ 9వ తేదీన వచ్చిన జడ్జిమెంట్ ఏంటి అని అంటే, సో ఈ వివాదాస్పద స్థలం ఏదైతే ఉందో దీన్ని హిందువులకు కేటాయించింది, ఇస్లాం మతస్థులకు ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని వాళ్ళు కోరిన చోట ఇవ్వాలి అని చెప్పి చెప్పింది. ఓకే, సో అక్కడ వాళ్ళు మసీదు నిర్మించుకోవచ్చు. అండ్ ఫిబ్రవరి 5, 2020లో 15 మంది సభ్యులతో మనకు ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటైంది. రాముడి దేవాలయాన్ని నిర్మించేందుకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఇందులో సభ్యుల సంఖ్య ఎంత అని అడుగుతాడు, 15 అనమాట. ఇక్కడి నుంచి మనకు గణాంకాలు నంబర్స్ చుట్టూ తిరుగుతాయి. ఇక్కడ దాకా మనం నేర్చుకోవడం చాలా ఈజీ.
పెద్ద కష్టమేం కాదు, రైట్. ఇది చాలా సందర్భాల్లో చాలా దగ్గర మీరు చూసి ఉంటారు, చదివి ఉంటారు. ఇక్కడి నుంచి మనకు ఎగ్జామినేషన్లో ఫోకస్ చేసేది ట్రస్ట్లో ఎంతమంది సభ్యులు, అట్లా నంబర్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. ఓటింగ్ రేట్స్ ఎంతమందికి ఉంటుంది, ఎంతమందికి ఉండదు, ఈ 15 మెంబర్స్ ఎవరు ఎవరిని నియమిస్తారు, వీటి చుట్టూ మన క్వశ్చన్స్ అనేవి తిరుగుతాయి, రైట్. సో 15 మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సో ఇది ఫిబ్రవరి 5, 2020. డేట్ అక్కర్లా, కానీ ఏం గుర్తుపెట్టుకోవాలా, రామాలయ నిర్మాణానికి సంబంధించిన ట్రస్ట్లో సభ్యుల సంఖ్య ఎంత, 15. నెక్స్ట్ ఆగస్టు 5, 2020 ఆ రోజున సో రాములవారి దేవాలయాన్ని నిర్మించడానికి మరి పునాది రాయిని వేసినారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రైట్. సో ఈ విధంగా ఓకే ఈ అంశం అనేది ఉన్నది. అండ్ <coughs> నెక్స్ట్ ముందుగానే చెప్పినట్టు ఇక్కడి నుంచి మనకు మ్యాక్సిమంగా డేటా ఉంటుంది, ఎగ్జామినేషన్స్కి చాలా ముఖ్యమైనది ఈ డేటా. మరి రామ్ మందిర్ నిర్మాణాన్ని ఎవరు పర్యవేక్షిస్తారు? ఈ కింది వానిలో పేర్కొన్న ఏ వ్యవస్థ రామ మందిర నిర్మాణాన్ని పర్యవేక్షిస్తుంది? ఇది so Rama Janmabhoomi Teerthkshetra trust. So Rama Janmabhoomi Teerthkshetra trust ఇది మనకు ఓకే పర్యవేక్షిస్తుంది, సూపర్వైజ్ చేస్తుంది. సో పాయింట్ నెంబర్ 1 కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అన్నమాట. అండ్ ట్రస్ట్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 2020. ట్రస్ట్లో ఎంతమంది సభ్యులు ఆల్రెడీ నేను మీకు చెప్పినాను, 15 మంది సభ్యులు ఉంటారు. సో ఇప్పుడు ఏమేమంటారు, కింది వానిలో సరైనవేవి. సో రైట్, శ్రీరాముల దేవాలయాన్ని పర్యవేక్షించే అధికారం నిర్మోహి అఖారాకు ఇచ్చినారు, లేదా రామ్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి ఇచ్చినారు. ఇందులో 17 మంది సభ్యులు, ఇందులో 21 మంది సభ్యులు. కేవలం ఒకటి సరైంది, రెండు సరైంది, ఆ విధంగా మనకి ఇస్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నిర్మోహి అఖారా కేసులను దాఖలు చేసిన వ్యవస్థ అది. కానీ రామ్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అనేది అయోధ్య దేవాలయాన్ని నిర్మించడానికి ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన వ్యవస్థ అది. 15 మంది ఇందులో సభ్యులు ఉంటారు, రైట్. అండ్ మరి దీనికి ఎవరు నాయకత్వం వహిస్తారంటే మహంత్ నృత్యగోపాల్ దాస్. ఓకే, మహంత్ నృత్యగోపాల్ దాస్ దీనికి నేతృత్వం వహిస్తారు. ఓకే, మరి మొత్తం ఎంతమంది అనుకున్నాం? 15 మెంబర్స్ ఉంటారు. ఇందులో 12 మెంబర్స్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. చాలా ముఖ్యమైనది, ఇట్లాంటివి ఫోకస్ చేయాల్సి ఉంటుంది మనం. మిగతావి అందరు ఆస్పిరెంట్స్ ఆన్సర్ చేయగలుగుతారు. సో మనము ఇట్లాంటి పాయింట్స్ చేయడం ద్వారా లైక్ ఒక్క క్వశ్చన్ వచ్చినా కూడా అక్కడ మనకి ఎడ్జ్ వస్తుంది అనమాట. మొత్తం 15 మందిలో, 15 మందిలో 12 మందిని ఎవరు నియమిస్తారు అంటే నామినేట్ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం మనకు నామినేట్ అనేది చేస్తుంది.
రైట్. మరి మొత్తం 15లో 9 మంది శాశ్వత సభ్యులు ఉంటారు, పర్మనెంట్ మెంబర్స్ ఉంటారు. And 6 nominate members of the trust which each member being is practicing Hindu. So 9 మందిలో పర్మనెంట్ మంది, 9, మొత్తం 15, 9 పర్మనెంట్, 6 మనకు పర్మనెంట్ కాదు. సో అయితే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా హిందూ మతాన్ని అవలంబిస్తున్న వారే, హిందూ మతాన్ని పాటిస్తున్న వారే అయి ఉండాలి. ఎందుకంటే నిర్మాణం అవుతున్న దేవాలయం హిందూ దేవాలయం. సో హిందూ దేవాలయం కాబట్టి హిందూ సాంప్రదాయాలు, హిందూ విశ్వాసాలు, హిందూ సంబంధించినవే అయి ఉండాలి. కాబట్టి వీళ్ళ ఈ మత ఆచరిస్తున్న వాళ్ళకి అవకాశం కల్పించినారు. సో ఇదే 15 మెంబర్స్ మనకు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కూడా ఉంటారు. సో 15 అనగానే ఇక్కడ మనకు రెండు గుర్తుకు రావాలి. అంతర్జాతీయ న్యాయస్థానంలో సభ్యుల సంఖ్య 15 ఉంటుంది. మనకు రామ జన్మభూమిలో రాముడి దేవాలయాన్ని నిర్మించడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థలో కూడా 15 మంది సభ్యులు ఉన్నారు. ఓకే, సో అదర్ మెంబర్స్ గాన చూస్తే మనకు లైక్ ఓకే ఆఫీసర్స్, స్థానిక అధికారులు ఉంటారు, లైక్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. అదేవిధంగా అయోధ్య జిల్లా కలెక్టర్ ఉంటాడు. సో చెప్పాల్సిన పని లేదు, ఆయన సభ్యుల్లో ఆయన కూడా ఒకరు. అండ్ నిర్మోహి అఖారా నుంచి ఒక వ్యక్తి సభ్యుడిగా ఉంటారు. సో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వీళ్ళే అన్ని సందర్భాల్లోనూ కోర్టుకు హాజరైన వ్యవస్థ ఇది. దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి ఎంతో కాలంగా కృషి చేసిన వ్యవస్థ ఇది నిర్మోహి అఖారా. కానీ నిర్మాణ బాధ్యత పర్యవేక్షణ సంస్థ మరొకటి ఉన్నది, రెండింటికి తేడా ఉంది. సో అండ్ అదేవిధంగా మనకు district collector of and representative of Nirmohi Akhara will not enjoy the voting rights. So అందరికీ ఓటింగ్ రైట్స్ ఉండవు, కలెక్టర్కు కానీ నిర్మోహి అఖారా ప్రతినిధులకు ఓటింగ్ హక్కులు అయితే ఉండవు. సో మొత్తం 15 మందిలో ఎంతమందికి ఓటింగ్ హక్కులు ఉంటాయంటే 11 మందికి ఓటు హక్కులు ఉంటాయి. సో ఎన్ని అంశాలు ఉన్నాయి చూడండి, 15 మంది ఉంటారు టోటల్గా. 15 మందిలో మనకు 12 మందిని కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. మొత్తం 15ఇంటిలో 9 మంది మనకు శాశ్వత సభ్యత్వాన్ని కలిగి ఉంటారు. మొత్తం 15 మందిలో మనకు కేవలం 11 మందికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. సో ఇలా which of the following is true అని చెప్పి ఈ స్టేట్మెంట్లన్నీ మనకు ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. సో కాబట్టి దీన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అండ్ నెక్స్ట్ మరి దేవాలయానికి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్. సో మనకు చంద్రకాంత్ సోంపురా ఈయన చీఫ్ ఆర్కిటెక్ట్ అన్నమాట. సో దేవాలయానికి సంబంధించిన వాస్తు నిర్మాణ శైలి ఎవరు ఉన్నారు అని అంటే చంద్రకాంత్ సోంపురా. అలాగే ఈయన ఇద్దరు కొడుకులు నిఖిల్ సోంపురా అండ్ ఆశిష్ సోంపురా, వీళ్ళు కూడా ఇందులో భాగంగా ఉన్నారు. అండ్ డిజైన్, సో శ్రీరాముడి దేవాలయానికి సంబంధించిన డిజైన్ చేయడం కోసం మనకు సలహాదారులుగా IIT Guwahati, IIT Chennai, IIT Bombay, NIT Surat and Hyderabad సంబంధించిన National Geo Research Institute. So వీళ్ళందరూ కూడా <coughs> ఇందులో భాగంగా ఉన్నారు. ఏమని అడుగుతారు? డిజైన్కు సంబంధించిన సలహాదారుల వ్యవస్థలో లేనివేవి ఉన్నవేవి అని చెప్పి అడగవచ్చు. కాబట్టి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి.
అండ్ నెక్స్ట్ మరి కన్స్ట్రక్షన్ కంపెనీగాన చూస్తే లర్సన్ అండ్ టొబ్రో. సో ఈ సంస్థ ఈ మొత్తం దేవాలయ నిర్మాణాలను పర్యవేక్షిస్తూ ఉన్నది. మరి ఓకే, విగ్రహాలకు సంబంధించినది, విగ్రహాల రూపకర్తలు స్కల్ప్చర్స్ అనమాట, శిల్పకారులు. సో ఎవరంటే అరుణ్ యోగిరాజ్ మైసూరుకు చెందినవాడు, అండ్ గణేష్ భట్, సత్యనారాయణ రాజ్, సత్యనారాయణ్ పాండే అని చెప్పి. సో ఇదే పాండే మోహిత్ పాండే అనుకుంటా, ఇదే పేరుతోటి మనకు అయోధ్య దేవాలయంలో పూజారిగా ఎంపికయ్యారనమాట. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లాకు చెందినవారు. ఓకే, తిరుపతి జిల్లాకు చెందినవారు మోహిత్ పాండే. సత్యనారాయణ పాండే అండ్ మోహిత్ పాండే కూడా గుర్తుకు రావాలి. ఆయన కూడా మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమైన వ్యక్తి. మరి మొత్తం దాదాపుగా 70-70 ఎకరాల మధ్య ఉంటుంది. సో 70 ఎకరాలు అనుకోండి, 70 ఎకరాల్లో ఈ రామాలయ నిర్మాణం అనేది చేపట్టబోతున్నారు. మరి ఏ శైలి ఇది ఉంటుందంటే నగర శైలిలో ఉంటుంది. సో భారతదేశంలో నగర శైలిని ప్రవేశపెట్టిన సామ్రాజ్యం గుప్త సామ్రాజ్యం. మనకు దక్షిణ భారతదేశంలో మనకు పల్లవులు ద్రవిడ శైలిని ప్రవేశపెట్టారు. అండ్ మధ్య ఈ ఉత్తర దక్షిణాల మధ్యలో అంటే కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో మనకు వెసరా స్టైల్, వెసరా నిర్మాణ శైలి అనేది ఉంటుంది. మరి దీన్ని మనకు పశ్చిమ చాళుక్యులు ప్రవేశపెట్టారు. సో ఇప్పుడు ఇక్కడ నిర్మాణం కాబోతున్న దేవాలయం వచ్చేసి మనకు నగర శైలిలో ఉంటుంది. రైట్. మరి దీనికి భూమి పూజ, దేవాలయ నిర్మాణానికి భూమి పూజ ఎప్పుడు చేశారంటే August 5, 2020. Okay, ఆ రోజున మనకు భూమి పూజ అనేది జరిగింది. Right. And major construction material, so నిర్మాణానికి ప్రధానంగా యూజ్ చేసినా కానీ చూస్తే స్టీల్ కానీ ఐరన్ కానీ ఇక్కడ కంప్లీట్గా యూజ్ చేయలేదు. సో చాలా ముఖ్యమైనది. ఓకే, సో ఇనుము కానీ ఉక్కు కానీ నిర్మించలేదు ఇక్కడ, పూర్తిగా వాటిని అవాయిడ్ చేసేసారు. సో అదేవిధంగా ట్రెడిషనల్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్, సాంప్రదాయబద్ధంగా నిర్మాణ రంగంలో మనం ఏవైతే సాంప్రదాయంగా యూజ్ చేస్తూ వచ్చినామో వాటిని మాత్రమే యూజ్ చేసినారు. సో సుస్థిరాభివృద్ధి దిశగా, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన దిశగా దేవాలయం నిర్మాణం కొనసాగడం కూడా చాలా సంతోషకరంగా చెప్పుకోవచ్చు. పర్యావరణానికి హాని కలిగించని మెటీరియల్ని యూజ్ చేయడం అన్నది గొప్పగా చెప్పుకోవచ్చు. రైట్. అండ్ అదేవిధంగా <coughs> మనకి ఓకే ఈ Bansi Paharpur pink sand stone, okay, గులాబీ వర్ణంలో ఉండే మనకు ఈ ఇసుకరా ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో అని అడుగుతారు. ఓకే, బన్సీ పహరాపూర్ ఈ ప్లేసెస్ ఇంపార్టెంట్, మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా మనకి ఫోకస్ చేస్తారు. బన్సీ ఓకే పహార్పూర్ అక్కడి నుంచి తెచ్చినారు. అండ్ అదేవిధంగా ఓకే ఇది రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాలో ఉంటుంది. సో ఇది మనకు ప్రధాన దేవాలయ నిర్మాణంలో ఉంటుంది. సో ప్రధాన దేవాలయం మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, సో ఓకే ఆ మెయిన్ టెంపుల్లో ఉంటుంది. అండ్ ఓకే ప్లింత్ అంటే నడిచే దారులు మధ్య మధ్యలో గ్యాప్, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ దేవాలయం ఒక భవనం ఇక్కడ, ఒక భవనం ఇక్కడ, మధ్యలో నడిచే ఆ ప్రాంతం ఏదో ఉంటుందో చిన్న పట్టీ లాంటిది, దానికి గ్రానైట్ను వినియోగిస్తున్నారు. అండ్ ఓకే, అంతర్గతంగా ఏవైతే పనులు అవసరమో అక్కడ మనకు మక్రానా కలర్డ్ మార్బుల్స్, రంగుల్లో ఉండే మార్బుల్స్ని యూజ్ చేస్తున్నారు. ఓకే, సో మొత్తం దేవాలయంలోని తలుపులు అన్నమాట, డోర్స్కి టీక్, ఓకే, టేక్ అని అంటాం కదా, సో ఆ వుడ్ని, ఓకే, ఆ వుడ్ని, ఆ కర్రని వినియోగిస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బ్రిక్స్ అంటే ఇటుకలు ఏవైతే ఉన్నాయో, సో ఈ ఇటుకల పైన శ్రీరామ్ అని చెప్పి రాశారనమాట. ఓకే, సో ఇటుకల పైన శ్రీరామ్ అని చెప్పి రాశారు. వాటిని ఇక్కడ స్పెషల్ ప్రత్యేకమైన ఆ ఇటుకలను దేవాలయ నిర్మాణంలో భాగంగా వినియోగించినారు. అండ్ ఓకే, ఈ ఇటుకలకు రామ్శిలా అని ఓకే వీటికి పేరు పెట్టాడు. అండ్ అదేవిధంగా రామసేతు నిర్మాణంలో ఏవైతే ఇటుకలను యూజ్ చేసినారని చెప్పి పురాణాల రీత్యా మనకున్నదో అలాంటివి ఇక్కడ యూజ్ చేసినారనమాట. సో అంటే ప్రాచీన కాలం నాటి ఆ సంస్కృతి సాంప్రదాయాలకు కొనసాగింపు లాంటిది అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ అదేవిధంగా శాలిగ్రామ్ మనకి సముద్రాల్లో కొట్టుకొస్తుంటాయి, శాలిగ్రామాలు అని అంటుంటారు, వాటిని వినియోగించినారు. రాగితో తయారు చేసిన ఫలకాలు, బంగారు అండ్ ఓకే అష్టధాతువులు, ఇవన్నీ కూడా ఎక్కడైతే అవసరమో విగ్రహాలు కానీ అక్కడ కానీ వీటిని వినియోగించారు. సో ఇక్కడ ఒక యూనిక్ ఫీచర్ అయితే ఉన్నది. సో అదేంటంటే ప్రతి శ్రీరామనవమికి, ఓకే, ప్రతి శ్రీరామనవమికి రైట్ మనకు అద్దాలు, mirrors and lenses will focus sun rays on Ramlalla idol. So చాలా గొప్ప నిర్మాణ శైలిగా చెప్పుకోవచ్చు. సో సూర్యుడి కిరణాలు ఏవైతే ఉంటాయో అవి నేరుగా రాముడి విగ్రహం పైకి వాళ్తాయి అన్నమాట. సో మనకు భారతదేశంలో ఆల్రెడీ ఇట్లాంటి టెంపుల్స్ చాలా ఉన్నాయి, సూర్యదేవాలయం, కోణార్క్ కానీ ఇవన్నీ కూడా. ఓకే, సో ఇక్కడ అక్కడ రథసప్తమి రోజున జరుగుతుంది ఆ ఈవెంట్, రథసప్తమి రోజున. ఇక్కడ ఎప్పుడు జరుగుతుంది అంటే రామనవమి రోజున, శ్రీరామనవమి రోజున మరి ఓకే సూర్యకిరణాలు శ్రీరాముడి విగ్రహం పైగా మనకు వస్తాయన్నమాట. సో వీడు కూడా సూర్యవంశస్థులే. ఓకే, సో ఈ విధంగా మనకు ఈ ఓకే అయోధ్య రామాలయానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించిన 9 బుక్స్ ప్యాకేజ్ ఆస్పిరెంట్స్ అందరి కోసం అందుబాటులోకి తెచ్చినాం. సో వీటిని ఆస్పిరెంట్స్ అందరూ కూడా వినియోగించుకోండి. And APDSC SGT rapid mentorship programme February 13నే start అయింది. 2499 రూపీస్కే ఈ కోర్సును ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ అందిస్తూ ఉన్నది. అండ్ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అందరూ కూడా. అదేవిధంగా APDSC SGT all subjects package 1419 rupees, 4 నెలల పాటు ఇది వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు Telugu content and methods 1499, 4 నెలల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని కూడా మీరు అందరు కూడా వినియోగించుకోండి. అండ్ ఆల్ సబ్జెక్ట్స్ కోర్సెస్ మనకు సోషల్ కంటెంట్ అండ్ మెథడ్స్ ఉంటుంది 1499 నూతన సిలబస్ ఆధారంగా. ఇది కూడా మనకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్లో అందుబాటులో ఉంది. 4 నెలల పాటు ఇది మీకు అందుబాటులో ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు బయాలజీ కంటెంట్ అండ్ మెథడ్స్ 4 నెలల పాటు వ్యాలిడిటీ. అండ్ అదేవిధంగా మనకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ 4 మంత్స్ పాటు వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎగ్జామ్స్, సో మనకు సక్సెస్కి అతి దగ్గరగా తీసుకెళ్లేవి పరీక్షలు మాత్రమే. సో క్యాట్ అనే పేరుతో ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ ఒక ప్రత్యేకమైన యాప్లో ఎస్ఎన్ఎస్ ఎస్ ఎగ్జామ్స్ అడ్డాలో తీసుకొని వచ్చింది ఎగ్జామ్స్. సో 499 రూపీస్కే 3 నెలల పాటు చలామణి అయ్యేలా ఈ ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ అదేవిధంగా 3 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది నూతన సిలబస్ ఆధారంగా Telugu content and methods and maths content and methods 499 rupees 3 months పాటు వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు biology content and methods, so ఇది కూడా 3 మంత్స్ పాటు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఓకే, ఇది మనకు అయోధ్య రామాలయానికి సంబంధించిన అంశం. దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ రేపటి కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.